దేశం కోసం 23 ఏళ్ల వయసులోని ఉరికంబాన్ని ముద్దాడిన షహీద్ భగత్ సింగ్ 92వ వర్ధంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి మార్కెట్లో భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఒక్క నిమిషం మౌనం పాటించారు. భగత్ సింగ్ నగర్ నుండి అంబేద్కర్ చౌక్ వరకు యువత క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాయబారపు కిరణ్ మాట్లాడుతూ 23 ఏళ్ల వయసులో బ్రిటిష్ వారిని ఎదిరించిన తన ప్రాణాలను దేశం కోసం ప్రాణత్యాగం చేసి ప్రాణాన్ని వదిలిన గొప్ప యోధుడు భగత్ సింగ్ అని ప్రతి ఒక్కరూ భగత్ సింగ్ ఆశయాలు నెరవేర్చాలని కోరారు.
భగత్ సింగ్ ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. భగత్ సింగ్, భగత్ సింగ్ ఆశయాలని, భగత్ సింగ్ ఆశయాలని, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. భగత్ సింగ్ ఆశయాలని, భగత్ సింగ్ ఆశయాలని, ఇంక్విలాబ్ జిందాబాద్. భగత్ సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. ఇంకిలాబ్ అమర హై, అమర హై.
భగత్ సింగ్ వర్ధంతిని, భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మందమర్రి మార్కెట్ మా భగత్ సింగ్ ఏరియా నుండి ప్రతి సంవత్సరం భగత్ సింగ్ వర్ధంతిని క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇది భగత్ సింగ్ యువత, భగత్ సింగ్ పెద్దవాళ్ళని తేడా లేకుండా ప్రతిసారి ఇటువంటి ర్యాలీ చేయడం జరుగుతుంది. 1931 మార్చి 23వ తారీఖు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 23 సంవత్సరాలు నిండకుండానే ఇటువంటి విప్లవకారులను బ్రిటిష్ వాళ్ళు ఉరికంబాన్ని ఎక్కించడం జరిగింది.
వర్ధంతి సందర్భంగా మన భగత్ సింగ్ గారిది మన మందమర్రి పట్టణంలోని భగత్ సింగ్ ఏరియా నుండి బ్రహ్మాండంగా ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీకి యువత తమ ఇష్టపూర్వకంగా వచ్చి మేము కూడా ఈ ర్యాలీలో పాల్గొంటాం. భగత్ సింగ్ ఆశయాల్లో మేము కూడా కొనసాగిస్తూ ఆ భగత్ సింగ్ ఆశయాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ భగత్ సింగ్ అనే ఒక వ్యక్తి చిన్న వయసులోనే పోరాటాలకు ముందులో దిగి.